చంద్రబాబు నాయుడికి ఒక ప్రత్యేకత ఉంది కదా, ఆయన ఏమిటంటే చాలా రకాల కొత్త కొత్త ఆలోచనల్ని కన్సీవ్ చేసి వాటిని సాకారం చేస్తాడు, దానికి ఒక రూపం కల్పిస్తాడు. అది చాలా పెద్ద పని యాక్చువల్గా. ఆ పనంతా ఆయన చేసిన తర్వాత, ఆయన మొదలుపెట్టిన తర్వాత ఆయన అధికారాన్ని కోల్పోతాడు. తర్వాత వాళ్ళు వస్తారు, ఆ వచ్చిన వాళ్ళు దానిని సంపూర్తిగా తమ సొంత ప్రయోజనాల కోసం ఉపయోగించుకుంటారు. దీనికి నేను డజన్ల కొద్దీ ఉదాహరణలు ఇవ్వగలను. ఒక ఉదాహరణ ఇది. ఇదేంటంటే చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఈ కాంటెంట్ అనేది, డేటా అనేది చాలా ఇంపార్టెంట్ అయిందండి. అది పెరుగుతోంది ప్రపంచవ్యాప్తంగా, అందరికీ తెలుసు. అందువల్ల ప్రభుత్వంలో కూడా ఈ కాంటెంట్ చాలా ఉంటుంది, అనేక డిపార్ట్మెంట్స్ ఉంటాయి, అనేక రకాల కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అసలు ఏ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది అనేది తెలియాలంటే, ఈ పారదర్శకత పెరగాలంటే ఆన్లైన్లో సమాచారం ఉండాలి. అందుకోసం అని చెప్పి డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా వాళ్ళ వాళ్ళ వెబ్సైట్లు ఉంటాయి. కానీ ఏపీ కాంటెంట్ కార్పొరేషన్ అని చెప్పి ఒకటి పెట్టి అందులో ఈ మొత్తం అన్ని డిపార్ట్మెంట్స్ సమాచారాన్ని సేకరించి అందులో పెట్టాలి అని చెప్పి దానికి అవసరమైనటువంటి టెక్నాలజీని కూడా మరి తెచ్చుకొని దానికి సంబంధించిన నిపుణులు కూడా తీసుకొచ్చారండి. అప్పట్లో తీసుకొచ్చి పెట్టారు. పెడితే ఆ తర్వాత అధికారాన్ని కోల్పోయాడు ఆయన. ఆ వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి చక్కగా దాన్ని ఏపీ డిజిటల్ కార్పొరేషన్ పేరు పెట్టుకొని దానికి ఒక హెడ్ని వేశారు. ఎవరు ఆ హెడ్ అంటే I dream అనేటువంటి యూట్యూబ్ ఛానల్ ఉంది, చాలామంది తెలిసే ఉంటుంది. అది చాలా చాలా పెరిగిపోయింది ఈ మధ్యకాలంలో. దానిని పెట్టినటువంటి దాని ఓనర్ అయినటువంటి వాసుదేవరెడ్డి గారు అని ఆయన ఉన్నాడు. ఆ వాసుదేవరెడ్డి గారిని తీసుకెళ్ళి ఏపీ డిజిటల్ కార్పొరేషన్ హెడ్గా పెట్టుకున్నారండి. చూడండి, ప్రైవేట్ రంగంలో ఉండేటువంటి ఒక పెద్ద YouTube channel, social media channel వాళ్ళ అధీనంలో ఉంటుంది. అదే సమయంలో ఆయన్నే మళ్ళీ గవర్నమెంట్లో పెట్టుకొని ఎండి అనుకుంటాను ఆయన, ఆ పదవి ఇచ్చి ఆయన ఆధ్వర్యంలోనే మళ్ళీ ఈ మొత్తం ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించడం అన్నమాట. సో దీన్ని ఏం చేశారు, అంతకుముందు నేను చెప్పినట్టు కాంటెంట్ కార్పొరేషన్ యొక్క ఉద్దేశం వేరు. ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత ఏం చేశారంటే దాన్ని మార్చి మేము ప్రతి ఊళ్ళో కూడా డిజిటల్ లైబ్రరీస్ పెడతాము, ఏపీ డిజిటల్ కార్పొరేషన్ అని చెప్పి కొంత హడావుడి చేశారు. గుర్తుండే ఉంటుంది చాలామందికి. ఏమీ పెట్టలేదండి, హడావుడి చేశారు అంతే, ఏమీ జరగలా. కానీ దేనికోసం ఉపయోగిస్తున్నారు ఇప్పుడు ఈ డిజిటల్ కార్పొరేషన్ని? దేనికోసం అంటే ఇందులో దాదాపు నూట యాభై మంది స్టాఫ్ని బయట నుంచి తెచ్చుకొని పెట్టుకున్నారు. బయట నుంచి అంటే ఎక్కడి నుంచో కాదండి, వాళ్ళ సోషల్ మీడియాలో పనిచేసే వాళ్ళే ఇందులో ఉంటారు, వైసీపీ సోషల్ మీడియాలో పనిచేసే వాళ్ళే ఇందులో ఉంటారు, ఐప్యాక్లో పనిచేసే వాళ్ళే ఇందులో ఉంటారు. జీతాలన్నీ ప్రభుత్వం ఇస్తుందన్నమాట చక్కగా. సో ఇందుకోసం ఒక్క ఈ ఇయర్లోనే ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్లోనే వంద కోట్ల రూపాయలు ఇచ్చారటండి. ఆల్రెడీ సమాచార శాఖ ఉన్నదండి, గుర్తుంచుకోవాలి. సమాచార శాఖ ఉన్నది, అది వేరు, దాని కింద ఉంటారు చాలామంది, దానికి బడ్జెట్ ఉంది. అసలు దానికి బడ్జెట్ వంద కోట్లు ఇవ్వడానికే గగనంగా ఉండేది నాకు గుర్తుండి. చంద్రబాబు నాయుడు గారి కాలంలో వంద కోట్లు ఉండటమే ఎక్కువ. అంటే ప్రభుత్వానికి సంబంధించిన అన్ని రకాల అడ్వర్టైజ్మెంట్స్ ఇవ్వడానికి ఇతరత్ర ఖర్చులు అన్నీ కలిపి వంద కోట్లు ఇవ్వడం ఎక్కువ. వంద కోట్లు పెట్టి బడ్జెట్లు అది కూడా ఇచ్చేవాడు కాదు. ఇప్పుడు అది కాకుండా ఓన్లీ ఏపీ డిజిటల్ కార్పొరేషన్కి వంద కోట్లు ఇచ్చారట, అవి అయిపోయినాయట. ఇప్పుడు ఇంకొక నలభై కోట్లు కావాలని చెప్పి ఎండీ గారు అడిగారట. అయితే ముందైతే ఇరవై కోట్లు వెంటనే ఇచ్చారట మొన్న. అంటే ఆల్రెడీ రెండు మూడు రోజుల్లో నోటిఫికేషన్ రాబోతోందండి. వచ్చిన తర్వాత కూడా ఈ నెలలోనే ఖర్చు పెడతారన్నమాట నలభై కోట్లు. అందుకోసం అడిగితే ఇరవై కోట్లు వెంటనే ఇచ్చేశారట. మరి ఇప్పుడు ఈ డిజిటల్ కార్పొరేషన్ ద్వారా ఏం చేస్తున్నారు వీళ్ళు? రెండు రకాలు చేస్తున్నారు. ఒకటి, ఇప్పుడు గీతాంజలి లాంటి ఘటనలు ఏమైనా అయినాయి అనుకోండి, వెంటనే వీళ్ళు ఒక ఒకటి తయారు చేస్తారు, ఒక టెంప్లేట్. అదేంటి, గీతాంజలి అనే అమ్మాయి తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ వాళ్ళు ట్రోలింగ్ చేసినందువల్ల ఆత్మహత్య చేసుకున్నది, ఎంత ఘోరం, ఎంత నేరం, టీడీపీ జనసేన అనే వాటిని బహిష్కరించాలి, సంఘ బహిష్కరణ చేయాలి, వాళ్ళని శిక్షించాలి, ఈ విధంగా ఒక పెద్ద ప్రచార హోరు చేయాలి. చేయడానికి సోషల్ మీడియాలో వీళ్ళంతా పనిచేస్తారండి. వీళ్ళు పనిచేసేదేమో వైసీపీ కోసం, కానీ జీతాలు ఇచ్చేదేమో ప్రభుత్వం. ఆ తర్వాత వీళ్ళు ఎక్కువ మంది వీళ్ళకి సంబంధించిన వ్యక్తులే, అంటే సాక్షిలో పనిచేసేవాళ్ళు, ఐప్యాక్లో పనిచేసేవాళ్ళు, వైసీపీ సోషల్ మీడియాలో పనిచేసేవాళ్ళు, వాళ్ళకి డబ్బులు ఇవ్వడం. ఇవాళ రేపట్లో అందరికీ తెలుసు, యూట్యూబ్ ఛానల్సే డజన్ల కొద్దీ ఉన్నాయి. అవన్నీ స్పష్టంగా వైసీపీ వారు డబ్బులు పంపు చేస్తున్నారు అందరికీ అని తెలుసు. ఆ యూట్యూబ్ ఛానల్స్ కూడా డబ్బు ఇందులోంచే వెళ్తోంది అని చెప్తున్నారండి. సో ఆ రకంగా ఇంత భారీ ఎత్తున ఏపీ డిజిటల్ కార్పొరేషన్ అనే దాన్ని అఫీషియల్గా వాడు ఉపయోగించుకుంటుంటే మాట్లాడేవాడు ఒక్కడు లేడు. జాతీయ స్థాయిలో అప్పట్లో ఏమీ లేకుండానే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మీద రకరకాల భాండాలు వేసి మాట్లాడారు. ఎందుకంటే సమాచారం లేక వాళ్ళకి ఇక్కడి నుంచి ఎవరో ఫీడ్ చేస్తుంటే వాళ్ళు మాట్లాడారు. ఇవాళ తెలుగుదేశం పార్టీ కానివ్వండి, జనసేన కానివ్వండి, ఈ విషయంలో వాళ్ళు చాలా అసమర్థులు. వాళ్ళ వల్ల కాదు ఇవన్నీ ఎక్స్పోజ్ చేయడం. ఏదో ఆ పేపర్లో వచ్చిన వార్తలను బట్టి మనం అర్థం చేసుకోవాల్సిందే ఈ రకంగా జరుగుతోంది అని. ఎందుకంటే ఇదే డిజిటల్ కార్పొరేషన్లో వీళ్ళు ఇచ్చిన సమాచారం ప్రకారం అయితే అప్పట్లో హైకోర్టు జడ్జీలను దూషించి ఇద్దరు జైలుకి వెళ్ళారు. వాళ్ళు ఏపీ డిజిటల్ కార్పొరేషన్ ఎంప్లాయీస్. అలా చాలామంది ఉన్నారు. చా ఒక యాభై మంది అయితే అసలు ఆఫీస్కి వచ్చి ఏం పనిచేయరు, వాళ్ళు బయటే ఉంటారు. బయటే ఉంటారంటే వైసీపీ యొక్క సోషల్ మీడియాకి పనిచేస్తారు వాళ్ళు. వాళ్ళకి అప్పుడప్పుడు వచ్చి తమ్ ఇంప్రెషన్స్ వేసి వెళ్ళాలట, వాళ్ళు ఉద్యోగం చేస్తున్నట్టుగా వాళ్ళకి డబ్బులు వస్తాయి అని చెప్పి కూడా రాశారు. సో ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు అటువైపు నేను ఇంతకుముందు చెప్పినట్టు ప్రభుత్వాన్ని ఉపయోగించి, యంత్రాంగాన్ని ఉపయోగించి, చట్టాలను ఉపయోగించి తను తాను గెలవడానికి, మిగతా ప్రతిపక్ష పార్టీలని వాళ్ళని ఓడించడానికి తగిన మరి పునాదులు చక్కగా వేసుకున్నాడండి. మరో పక్కన ప్రచారం పేరుతో కూడా అదే పని చేస్తున్నాడు. ఆ రకంగా మాత్రం జగన్మోహన్ రెడ్డి యొక్క కాంపిటెన్సు, ఆయన ఎబిలిటీస్ని మాత్రం ఖచ్చితంగా మనందరం అడ్మైర్ చేయాల్సిందేనండి.